Welcome to Pallavi T V. ఇప్పుడు మనం సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ ముందు ఉన్నాం. ఇక్కడ ఉద్యోగులు కేజీబీపీ మరియు సమగ్ర శిక్ష ఉద్యోగులు ధర్నాలు ధర్నా చేస్తున్నారు. వీరి డిమాండ్లు గత ఇరవై ఐదు రోజులుగా ప్రభుత్వం పరిష్కరించలేకపోతుంది. ఇప్పుడు వారి డిమాండ్లు ఏంది అసలు వా- వారి మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మేడం ఎవరైనా ఈరోజు సాయి సావిత్రిబాయి.
సమాధానం చెప్తాం. అందుకే అందరూ ధైర్యంతో ఉండండి, ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. పోతే పోతే మనం సమ్మె అంగీకార పత్రాలు ఇచ్చేటప్పుడే చెప్పాం, అప్పుడే ధైర్యంగా ఉన్నాం. ఏమని ఉంటే ఉంటది నౌకరి, పోతే పోతది. మేమైతే చేర్యాల కేజీబీ స్టాఫ్ అందరం కలిసి అనుకున్నాం, ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ నుండో టీచర్స్ అందరూ చేర్యాలలో ఒక స్కూల్ పెట్టుకుందాం, మనిషికి నలభై వేల జీతం ఎత్తుకుందాం ఈ నౌకరు పోతే, కానీ భయపడేది లేదని మా మేడం మేము అందరం స్టాఫ్ అందరం కలిసి అనుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా అంటే ఆ, ఇదే విధంగా స్కూల్ పెట్టుకోవాలని కాదు, ఏదో ఒక జాబ్ చేసుకోవడానికి మనకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి.
సార్, మేము లాస్ట్ ఇయర్ చేసినప్పుడు హన్మకొండ వేదికగా మాకు ఒక మాట ఇచ్చారు. అప్పుడు కూడా మీకు అది ఫైనాన్షియల్తో కూడుకున్న విషయం అని తెలిసే కదా సార్ మాకు మాట ఇచ్చారు. ఇప్పుడు మీరు అధికారంలోకి రాగానే ఫైనాన్షియల్ కాదు అనే విషయము గుర్తొస్తున్నదా సార్? అప్పుడు ఇచ్చిన మాటనే ఖచ్చితంగా మీరు ఇప్పుడు నెరవేర్చి తీరాలి. పంతొమ్మిది వేల ఆరు వందల కుటుంబాలు మీ మాట కోసము ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగులుగా విద్యాశాఖలో విలీనం చేస్తూ స్పష్టమైన హామీని ఇచ్చి ఉద్యోగ భద్రతతో కూడిన వేతనాన్ని మాకు ప్రకటించేదాకా ఈ టెంట్ల కింది నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ మేము వెళ్ళము సార్. ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము తప్పితే ఈ చిన్న చిన్న చర్చలతోని మేము నీరు గారి వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు సార్.
రెడ్డి గారు ఒక కాఫీ తాగినంత సేపట్లోనే మీ జీ- జీవో చేస్తా అని చెప్పారు కదా, అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటున్నారు ఒక మహిళా ఉద్యోగస్తురాలుగా?
ఈరోజు ప్రభుత్వం మన సావిత్రిబాయి పూలే గారి జన్మదినం సందర్భంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిలుపునిచ్చింది సార్. మేము దరిదాపు డెబ్బై శాతం మంది ఎస్ఎస్ఏ ఉద్యోగులం మహిళలమే. ఇక్కడ మహిళా ఉపాధ్యాయులం స్కూల్లో జరుపుకోవాల్సిన మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఇక్కడ స్కూల్లో పిల్లల మధ్యలో కాకుండా ఇక్కడ అందరం టెంట్ కింద జరుపుకుంటున్నామంటే ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాలి సార్. ఎంత వ్యయ ప్రయాసల కోర్చి మేము ఇరవై ఏండ్ల నుంచి ఉద్యోగం చేస్తూ ఎన్ని వ్యయ ప్రయాసాలకు ఓర్చి మేము చేస్తున్నాం అనేది ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఇప్పుడు స్వరాష్ట్రం సాధించుకున్నాం సార్. ఎన్నో కళలతోటి ఎంతో పోరాడి మనం రాష్ట్ర సాధనలో ప్రతి ఒక్కరం ఇక్కడ భాగస్వామ్యమై రాష్ట్రం సాధించుకున్నప్పటికీ కూడా ఇవాళ కేజీబీవీలల్లా మేము ఒక ఉద్యోగ భద్రత కోసము ఖచ్చితమైన మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేయాలనే ఒక కోరిక మేరకు ఇక్కడ సాగుతున్న ఉద్యమాన్ని నీరుగార్చేందుకు అనేక రకాల శక్తులు ప్రయత్నిస్తున్నప్పటికీ ఎట్టి శక్తులకు కూడా మేము తలొగ్గమని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాం సార్. ఖచ్చితంగా మేము పోరాడి సాధించుకున్న తర్వాతనే మేము స్కూల్లోకి అడుగుపెట్టి విద్యార్థులకు విద్యా బోధన చేసి వాళ్ళని ఇంకా ప్రయోజకులను చేర్చేందుకు మా పైన బాధ్యత పెంచుతారు గవర్నమెంట్ అనే మేము అనుకుంటున్నాం తప్ప ఇంకో ఆలోచన లేదు సార్. ఖచ్చితంగా ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తున్నాం, మమ్మల్ని రెగ్యులర్ ఉద్యోగులుగా గుర్తించి విద్యాశాఖలో విలీనం చేసే వరకు కూడా ఈ పోరాటం ఆగదని మేము గవర్నమెంట్కి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్.
మేడం, ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా అసలు మీరు ఇక్కడ కూర్చోవాల్సిన అవసరం ఏముంది? మీ డిమాండ్లు అసలు సత్వరమే పరిష్కరించాలనుకున్నారా? మరి మీ సమస్యలు ఏంటి?
మాకు రెగ్యులరైజ్ చేయమని ఒకటే సార్ మేము అడగడం. నైట్ డ్యూటీస్ ఎక్కువ ఉంటాయి, మాకు రెగ్యులరైజ్ చేయమని. తక్కువ వేతనంతో ఎక్కువ వే ఎక్కువ పని చేస్తుంటాం. ఇక్కడ రోడ్ పైకి తీసుకొచ్చారు కాబట్టి అది మాకు రెగ్యులరైజ్ చేయాలని కోరుకోవడం ఒకటే సార్.
చేస్తున్నారు కదా, అసలు ఇప్పుడు ఎంత ఉంది, మీరు ఎంత కావాలని కోరుకుంటున్నారు?
నేను పీజీసీ ఆర్మీ సార్. నేను ఇంటర్మీడియట్కి బోధిస్తాను. ప్రజెంట్ ఇంటర్మీడియట్స్కి ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ వరకు ఉన్నది. మేము పే స్కేల్ పరంగా చూసుకుంటే అంత మాకు కావాల్సిందే. మేము ఎక్కడైతే బయట గవర్నమెంట్ కాలేజీలలో ఏ విధంగా అయితే బోధిస్తామో మేము అట్లే విధంగా బోధిస్తాము. దాంతో మాకు ప్రెషరు, మా దాంట్లో డ్రాప్ అవుట్స్ ఉంటారు, అన్ని రకాలుగా పిల్లలు ఉంటారు, బిలో యావరేజ్ వాళ్ళు ఉంటారు, అన్ని రకాలుగా వాళ్ళకి ఆలు రాని స్థాయి నుంచి మేము ఓ ఇంటర్మీడియట్ పూర్తి చేసి మళ్ళీ హయ్యర్ స్టడీస్కి వెళ్ళే స్థాయికి కూడా మేము తీసుకెళ్ళడం జరుగుతుంది సార్. అక్కడ మాకు వాళ్ళకి నైట్ డ్యూటీస్ ఉండవు, మాకు డే అనక పగలనక పండగనక ఏది తెలియకుండా మేము డ్యూటీస్ చేయడం జరుగుతుంది. మేము కోరుకుంటుంది మినిమం పే రెగ్యులరైజేషన్ కదా సార్. రెగ్యులరైజేషన్ కాకపోతే పే స్కేల్ ప్రకటించండి. మీకు ఎప్పుడైతే వీలవుతుందో రెగ్యులరైజేషన్కి అప్పుడే మీరు జీవో ఇవ్వండి మాకు. మీరు ఈ రోజు అయితే ఏ విధంగా సావిత్రిబాయి పూలే ఉత్సవాలు జరుపుకోండి, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు అని చెప్పారు. మరి మేము కూడా మహిళా ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాలమే కదా సార్. ఈ రోజు ఆమె ఏ ఆ రోజు ఏ విధమైనటువంటి సమాజంలో ఎలాంటి వ్యతిరేకత ఎదుర్కొందో మేము ఈ రోజు అలాంటి వ్యతిరేకతలు ఎదుర్కొని మేము సమ్మె చేస్తున్నాం సార్, ధర్నా చేస్తున్నాము. ఆమెనే మాకు ఆదర్శవంతంగా ఉంది. ఆమె స్కూల్ నుంచి ఇంటి దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళే క్రమంలో ఆమె ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడిందో, ఆమె ఎంత ఓపికగా ఉందో అదే ఓపికని మేము మహిళా ఉపాధ్యాయురాలు అందరం కూడా ఎస్ఎస్ఏ తరపున అందరం కూడా ఓపికతో ఉంటున్నాము. ఇంకా మీరు స్పందించేంత వరకు వేచి చూస్తాము. ఈ త్రీ ఈ మూడు నాలుగు రోజులలో కనుక మీరు ఈ క్యాబినెట్ భేటీలో ఏవైనా మా గురించి మాట్లాడలేకపోతే మా తదుపరి కార్యాచరణ.
ప్రభుత్వం మీకు సరైన జీతాలు సరైన టైం టైంకి ఇస్తుందా? అసలు మీ
నా పేరు నా పేరు వెంకటరెడ్డి. నేను ప్రభుత్వ ఉన్నత పాఠశాల సిద్దిపేట జిల్లాలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల భూంపల్లిలోను పీఈటీగా వర్క్ చేస్తూ ఉన్నాను. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఎస్ఎస్ఏ ఉద్యోగులు పన్నెండు వింగ్ల వారిగా ఈ యొక్క ఎస్ఎస్ఏ వింగ్లలో పనిచేస్తూ ఉన్నారు. చాలీ చాలని జీతాలతోటి ఈ యొక్క వింగ్లలో పనిచేస్తూ ఉన్నారు. ఇప్పటికీ గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో వరంగల్ సభలో హన్మకొండలోని ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, అప్పుడు పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఉన్న సమయంలో ఇరవై ఒక్క ధర్నా శిబిరానికి వచ్చేసి మీ యొక్క సమస్యను నాకు తెలుసు, మీ యొక్క సమస్యలు నేను కూడా ఏబీపీలో పనిచేసినప్పుడు మీ యొక్క సమస్యలు, ఈ చిన్న చిన్న సమస్యలను నేను బాగా తిరిగాను, ఈ సమస్యలను నేను నాకు తెలుసు, మీ అన్ని మీరు చేస్తున్న సమస్యలు నాకు తెలుసు కాబట్టి మీ యొక్క సమస్యలు నేను మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన వంద రోజులలో మీ యొక్క సమస్య సమస్యను పరిష్కరిస్తానని ఈ యొక్క హన్మకొండ సభలో ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. వంద రోజులు అయిపోయినప్పటికీ కూడా సంవత్సరము సంవత్సరం గడిచినా కూడా మా యొక్క ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమస్యలను ఇప్పటికీ కూడా పరిష్కరించలేదు. ఈ సమస్యలను పరిష్కరించి మా యొక్క ఎస్ఎస్ఏ ఉద్యోగులు రెగ్యులర్ చేసి పే స్కేలు తక్షణమే ఇవ్వాలని మీ యొక్క సభాముఖంగా ఈ యొక్క ఇరవై ఆరు రోజుల సమ్మె దీక్ష ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాము, డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీ యొక్క ఈ ఈ యొక్క పే స్కేల్ కానీ రెగ్యులర్గా చేయకపోతే ఈ గతంలో కూడా మేము ఇంత ముందు ముందు కూడా ఈ యొక్క దీక్షను ఉధృతం చేస్తామని మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాము.
కొమరయ్య బీజేపీ రాష్ట్ర నాయకులు, వారికి మన జిల్లా పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదములు. వాళ్ళ యొక్క మీడియా బృందానికి కూడా ధన్యవాదములు. మీడియాకు మాట్లాడడానికి ఎవరన్నా ఇద్దరు లేడీస్ నుంచి రండి మేడం. అట్లనే.
మన మన భారతదేశ.